నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవెల్ శివనరసింహన్ తాంత్రి గారు. నమస్కారం గురువుగారు.
స్వామి శరణమయ్యప్ప.
గురువుగారు, ఇరవై తొమ్మిది తారీఖున సూర్యగ్రహణం అమావాస్య వస్తుంది కదా గురువుగారు, ఆ రోజు గురించి చెప్పండి గురువుగారు.
ఓకే అమ్మా, ఖచ్చితంగా సూర్యగ్రహణం గ్రహణాలు వస్తూనే ఉంటాయి సంవత్సరంలో. సూర్యచంద్రుల మధ్యలో భూమి వచ్చినప్పుడు గ్రహణం ఏర్పడుతుంటుంది. రాహుకేతులకు సంబంధించిన సిస్టమ్ అన్నమాట. మనకు తొమ్మిది గ్రహాలలో ఏడు గ్రహాలకు మనకు సిస్టమ్ ఉంది. ఈ రెండు గ్రహాలకు స్నానం లేదు అన్నమాట. దానికి సంబంధించిన ఇది వచ్చినప్పుడు రాహుకేతులకు సంబంధించిన సిస్టంలో వచ్చినప్పుడు గ్రహణాలు ఏర్పడతాయి.
ఓకే.
సరే, ఇది ఏర్పడేటప్పుడు ఏంటంటే కొంచెం నెగిటివ్ ఫోర్స్ బయటకు వస్తుంది, చెడు అనేది బయటకు వస్తుంది. దాన్ని మన ప్రభావం మన మీద పడుతుంది కాబట్టి ఆ గ్రహణ సమయంలో బయటికి రావద్దు. అయితే నిండు నిండు గర్భిణులు బయటకు వస్తే ఆ నెగిటివ్ ఫోర్స్ తోటి ఆరాతో ప్రాబ్లం వచ్చే అవకాశం రాకుండా ఉంటాం. ఒక విధంగా ఒక దగ్గర ఇంట్లో ఒక దగ్గర ఉండాలని, అంటే కొన్ని కొన్ని ఉంటాయి గ్రహణ సమయంలో ఒక విధంగా ఉండాలని. సరే, ఏదో మన మీద పడుతుంది,
అది మెయిన్లీ స్టమక్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అంటారు.
మెడ ఏదైతే ఉన్నారో గర్భ గర్భిణీ స్త్రీల కన్నా కొంచెం ఇబ్బంది అవకాశం రావద్దు అనేసి. అదేవిధంగా ఎవరికైనా కూడా కొన్ని రాశుల వాళ్ళకి కానీ కొన్ని నక్షత్రాల వాళ్ళకి మంచిది, కొన్ని రాశులకు బాగుంటుంది, కొన్ని రాశులు కొన్ని రాశుల వాళ్ళకి బాగుంటుంది, కొన్ని రాశుల కష్టాలు, కొన్ని రాశులు మంచిగా జరుగుతుంది, మీడియం ఉంటుంది.
ఓకే.
అట్లా ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి పడ్డప్పుడు అదే నక్షత్రం పడ్డప్పుడు ఇది ఉంటుంది అన్నమాట. ఇదంటే ఈ సంవత్సరము సూర్యగ్రహణం వచ్చేసి మనకు మీన జల రాశిలో పడుతుంది. మీన రాశిలో వచ్చేసింది. గ్రహ మాలిక కూడా ఉంది. ఆ రోజు నా గ్రహాలన్నీ కూడా వరుసలో చెట్టు కూటమి ఉంది కదా, గ్రహ కూటమి కూడా ఉంది కాబట్టి గ్రహ మాలిక కూడా ఏర్పడుతుంది అని అంటారు. ఇది ఉంటుంది. అదే జలానికి సంబంధించిన రీటంలో మనకు ఏదైతే నెగిటివ్ ఫోర్స్ వచ్చిందో, మనకు ఏదైతే వచ్చిందో ఈ విధంగా ఈ విధ విధాన్ని సూర్యగ్రహణాన్ని అనుసరించుకొని ఆ రోజు వచ్చిన తర్వాత తెల్లారితే మళ్ళీ ఉగాది వచ్చింది, విశ్వవాసన సంవత్సరం వచ్చింది.
అవును.
ఆ సూర్యగ్రహణం తర్వాత తెల్లారి ఆదివారం రోజు ఎలాంటి ఏదైతే జలరాశి కదా ఆ జలంతో మన చెడు అంతా పోగొట్టుకొని, ఆ గ్రహాన్ని అంతా పోగొట్టుకొని మనలో మనలో ఉన్న దుష్టగ్రహాలు అనుకోండి, నవగ్రహాలలో ఎలాంటి గ్రహ ప్రాబ్లం ఉన్నా అన్నీ కూడా ఆ జలంతో పోగొట్టుకున్న మంచి రెమెడీ సూపర్. ఏదైతే జలరాశిలో పడదో ఆ జలంతో పోగొట్టుకోవాలి మనం అంతా.
ఓకే గురుగారు.
అలాంటిది కూడా మనకు సూపర్ సక్సెస్గా అసలు మన కష్టాలే లేవు, మనలో ఉన్న చెడు మొత్తం పోయేటట్టుగా. ఏదైనా మన శరీరానికి పడుతుంది కదా చెడు గ్రహాలు, నవగ్రహాలు ఏదైనా కూడా దుష్టగ్రహాలు ఏదైనా మన శరీరానికి పడుతుంది.
ఓకే.
అందుకంటే తీర్థ స్నానం, శుద్ధి స్నానాలు అన్నీ చేస్తుంటాం మనం ప్రతిరోజు కూడా. అదేవిధంగా అదే ఒక జలంతో మనలో ఉన్న ఇదే చెప్తుంటాను అప్పుడప్పుడు, సూర్యగ్రహణం చంద్రగ్రహణం వచ్చినప్పుడు దాని గ్రహణం అయిపోయిన తర్వాత ఒక ప్రత్యేకమైన స్నానంతో మన గ్రహణ ప్రభావాన్ని మార్చుకోవచ్చు.
ఓకే.
చెడు గ్రహణం చెడు గ్రహాలకు సంబంధించిన మార్చుకొని అది దాన్ని మంచిగా మన దిక్కు తిప్పుకోవచ్చు, మంచిగా తిప్పుకోవచ్చు. అంటే నెగిటివ్ ఫోర్స్ని పాజిటివ్ మార్చుకునే విధి విధానాలు ఎన్నో భగవంతుడు ఇచ్చారు మనకు. ఆ గ్రహణాల సమయంలో ఎలా ఉండాలో చెప్పారు, ఆ గ్రహణం తర్వాత ఎలా చేయాలో కూడా చెప్పారు భగవంతుడు. అదేవిధంగా మనం చేస్తున్నాం.
ఓకే గురుగారు.
అయితే ఏదైతే మనకు శని అమావాస్య వచ్చింది. అమావాస్య రోజు గ్రహణం చేయడం అవన్నీ అయిపోయినాయి. తెల్లారితే మనకు ఉగాది వస్తుంది. విశ్వావసునామ సంవత్సరం రోజు ఉగాది కొత్తగా సంవత్సరంగా మార్చుకోవడానికి మనం ఎలా అయినా పొద్దున్న స్నానం చేస్తాం కాబట్టి ఆ స్నానాన్ని విధి విధానానికి ఆ గ్రహ మాలిక గ్రహ ప్రాబ్లం మనకు మీద పడకుండా సూర్యగ్రహణం ప్రాబ్లం అనేది ఉండి కూడా దాన్ని శుద్ధి చేసుకోవడం అన్నమాట.
అవును.
సరే గురు గురుగారు గ్రహణం ఎక్కడో ఉంది కదా, మన దగ్గర లేదు కదా, హైదరాబాద్ ఇండియాలో లేదు కదా, వేరే వేరే దేశాల్లో ఉంది. సరే ఏ దేశంలోనా ఎక్కడున్నా కూడా వాన పడ్డ దగ్గరనే గొడుగు పట్టుకోవాలి తప్ప దాని సంబంధించి వాడాలి తప్ప వాన పడతలేదు కాబట్టి ఏదైతే మనకు ఉన్నాడు సూర్యుడు ఒక్కడే కాబట్టి గ్రహణం పట్టినప్పుడు ఆ నవ మనకు నవగ్రహాల సూర్యగ్రహణం కూడా ఒకటి కాబట్టి గ్రహణం పడితే మనలో ఎవరికొకరికి రవిగ్రహం ఉండాలి, బాగుండాలి కాబట్టి రవిగ్రహంతో ఆరోగ్యపరంగా ఉంటాం కాబట్టి అలాంటి దుష్ప్రభావం మన మీద కూడా ఎక్కడో పడ్డది కూడా ఏనో ఒక వేరే ఊర్లో వాన పడితే వరద మన దాకా వస్తుంది కదా, అక్కడ ఎన్నో పడుతున్న సూర్యగ్రహణానికి సంబంధించిన ఆ ప్రభావం మన మీద పడుతుంది, మన జాగ్రత్త పాటిస్తాం.
అవును. ఇక్కడ కూడా వస్తుందేమో అని జాగ్రత్తలు పాటిస్తాం.
అది కాకుండా మన పుట్టిన వాళ్ళందరూ పన్నెండు రాశులను పుడతారు కదా, మొత్తం ఇండియా లోకంలో పుట్టిన వాళ్ళందరూ కూడా ఏ అదే అదే రవి రవి రాశి కూడా ఉంటుంది.
హ్మ్.
అంటే ఏదైతే ఆ గ్రహాలు అయితే ప్రభావం అయితే వాళ్ళ మీద ఉంటుంది కాబట్టి మనం ఎక్కడున్నా కూడా ఆ సూర్యగ్రహణ ప్రభావం అనేది పడుతుంది. విధి విధానాల గ్రహణ టైంలో ఆచరించాల్సిన అవసరం లేదు, భారతదేశంలో లేదు కాబట్టి ఆచరించ ఆచరించాల్సిన అవసరం లేదు.
ఓకే. హ్మ్. ఓకే గురుగారు.
కాకపోతే ఏంటంటే ఆ సూర్యగ్రహానికి సంబంధించిన ప్రభావం అనేది పడుతుంది.
హ్మ్.
ఆ పడ్డప్పుడు తెల్లారి ఆ శుద్ధి చేసుకో శుద్ధి స్నానంతో మనం చేయడం తెలియపోతుంది. ఇది మనకు ముఖ్యమైనది.
హ్మ్.
ఇందులో నేను చెప్తాను ఏది ఏ విధంగా తెల్లారి ఏ విధి విధానాలతో మనం స్నానం చేయాలో చెప్తాను. ఇది వచ్చేసి నల్పామర అంటారు. నల్పామర ఇది మలయాళీకి సంబంధించిన, మనం అక్కడికి వెళ్ళి కేరళకి వెళ్ళి వస్తుంది.
ఓకే.
ఆ కేరళకి వెళ్ళి వచ్చిన మలయాళీకి సంబంధించిన ఉంటుంది.
హ్మ్.
ఇది మనకు నల్పామర అనేది ఉంటుంది. ఈ నల్పామర ఒక చెట్టు బెరడు నుంచి తీస్తుంది, ఒక చెట్టు నుంచి ఓ నల్పామర ఒక చెట్టు అనమాట. కేరళలో ఉన్న అక్కడికి వెళ్ళి వస్తుంది అనమాట.
హ్మ్.
ఈ నల్పామర పౌడర్ వచ్చేసి
ఓకే.
ఏదైతే చెట్టును ఏదైతే వాటర్లో మనం వేస్తామో ఇది రెడ్గా మారిపోతుంది.
హ్మ్.
వాటర్ అంతా రెడ్గా మారిపోతుంది.
వాటర్ అంతా. ఓకే.
ఇది ఏమన్నా రెడ్గా మారిపోతుంది. ఆ వాటర్ తోటి మనం స్నానం చేసినట్టయితే ఎలాంటి గ్రహ ప్రభావానికి సంబంధించిన నెగిటివ్ ఫోర్స్ ఏది ఉన్నా కూడా మన సరే ఇంతకుముందుకు మన మీద దిష్టి దోషం ఉండొచ్చు, ఇంతకుముందుకు మన చెడు గ్రహ దోషం ఉండొచ్చు, ఏదో మంత్రప్రయోగం జరగవచ్చు, ఏదైనా గ్రహస్థితి ఏదున్నా కూడా
అంటే దిష్టి దోషం ఉంటేనే రెడ్‌గా మారుతుందా? లేకపోతే నార్మల్‌గా?
లేక అది ఏంగానే వాటర్ రెడ్గా మారిపోతుంది.
ఓకే.
అది వేసేసి కొంచెం మస దాన్ని ఉడికించాలి, కొంచెం మసలు పెట్టాలి.
హ్మ్. ఆహా! పొయ్యి మీద మసలబెట్టాలి.
మసలు పెడితే అప్పుడు రెడ్గా మారుతుంది.
హ్మ్.
ఆ రెడ్గా మారిన వాటర్ తోటి మనం స్నానం చేయాలి. అయితే ఏదైతే మన సూర్యగ్రహణ ప్రభావం కానీ దుష్టగ్రహ ప్రభావం కానీ అవన్నీ వెళ్ళిపోతాయి.
హ్మ్. డైరెక్ట్‌గా బకెట్‌లో ఏసుకోకూడదు.
అంతే, మసలు పెడితేనే అది అప్పుడు దాంట్లో ఉన్న ఇదవుతుంది.
మసలబెట్టాలి కొంచెం. హ్మ్. ఓకే.
అప్పుడు కొంచెం ఒక గ్లాస్ అంతా బకెట్లో పోసుకోవచ్చు, లేకపోతే మొత్తం రెడ్ వాటర్ తోటి పోసుకోవచ్చు,
ఆ! తర్వాత జల్లెడ బట్టి స్నానానికి తీసుకోవచ్చు.
అంతే చేసుకోవచ్చు. స్నానం చేసేసుకోవడం వల్ల మనలో ఏదైతే ఉందో నెగిటివ్ ఫోర్స్ సూర్యగ్రహణంతో పడ్డ ఏదైతే కిరణాలు పడే ఏదైతే మనకు ఉన్నదో అది మొత్తం కూడా సూర్య వెలుతురుతో ఉంటాం కదా.
హ్మ్. హ్మ్. అవును.
సూర్యగ్రహణ సూర్యుడు ఏడ గ్రహణం పడినా వెలుతురు అయితే మన దగ్గర వస్తాయి కదా, ఆ సూర్య వెలుతురుతో వచ్చిన దుష్టగ్రహాలు ఏదైతే ప్రభావం కూడా అవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట.
హ్మ్. ఓకే గురుగారు.
వెళ్ళిపోతాయి కాబట్టి ఆ గ్రహణానికి సంబంధించిన గ్రహణం తర్వాత ఇరవై తొమ్మిది తారీఖు మొత్తం అయిపోతుంది కదా. ఒక్కో దేశంలో ఒక్కొక్క సమయంలో ఉందన్నమాట.
హ్మ్.
అన్ని దేశాలన్నీ అయిపోతుంది. తెల్లారి మనకు ము ముప్పైవ తారీఖు రోజు ఉగాది విశ్వవాసనామ సంవత్సరం ఆనందంగా ఉండడానికి, అందంగా ఆనందంగా ఉండడానికి, డబ్బు సంపద ఐశ్వర్యం ఆనందంగా ఉండడానికి ఇలాంటి స్నానం చేసేసుకోవడం వల్ల, ఇలాంటి చెట్టుతో స్నానం చేసుకోవడం మనం హ్యాపీగా ఉంటా ఉంటాం.
<giggles>
శుభం.
విశ్వావసునామ సంవత్సరం సూర్య అమావాస్య గురించి ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
స్వామి శరణమమ్మ.
ఆహ్, చూసారు కదా, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారితో మాట్లాడాలి లేదా ఆహ్, కలవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. Thank you.